Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము 45 రూపాయల పొదుపుతోని 5 లక్షల రూపాయలు అయితే చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఈ పొదుపు వచ్చేసి ఇంట్లో ఉన్న గృహిణులు చేసుకోవచ్చు, లేదంటే కనుక కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ కూడా చేసుకోగలిగే పొదుపు. అంత తేలిగ్గా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే చిన్న అమౌంట్ కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే మనం చేసుకునే అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది. అది ఎట్లాగా అన్నదైతే చూసే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పొదుపు అనేసరికి మనం ఎక్కువ ఎక్కువ అమౌంట్లే చేయక్కర్లేదు. మన దగ్గర లేనప్పుడు ఇలాంటి చిన్న పొదుపు కూడా మనకేంటంటే ఫ్యూచర్లో మనకి చాలా ఎక్కువ అమౌంట్ని అయితే తెచ్చిపెడుతుంది. అది ఎట్లా అన్నదైతే చూద్దాం. మనము 45 రూపాయల పొదుపుతో 5 లక్షలు ఎలా చేసుకోవాలి అంటే కనుక ఇది వచ్చేసి 365 డేస్ ఛాలెంజ్ అండి. ఇందులో వచ్చేసి మనము ఏమి చేయక్కర్లేదు. రోజు 45 రూపాయలు మనము ఏదైనా ముంత కానీ ఏదైనా పెట్టుకొని వేసుకోండి, అది ఇంకా ముట్టుకోకంట. అలాగా 45 రూపాయలు రోజు కూడా వేసుకోవాలి. అట్లాగా మనము ప్రతిరోజు వేసుకునే 45 రూపాయలు ఏదైతే ఉందో అది వచ్చేసి మనకి నెలకి 1350 రూపాయలు అయితే అవుతుంది. మనకి ఏంటంటే రౌండ్ ఫిగర్ ఒక 40 రూపీస్ అలా అంటే వేసేస్తాం. పైన 5 రూపాయలు ఏదైతే ఉందో అది రోజు వేయకపోయినా ఒక రోజు 40 రూపీస్ వేసినా ఇంకో రోజు 50 రూపీస్, ఒక రోజు 40 రూపీస్, ఇంకో రోజు 50 రూపీస్ అలా వేసుకుంటే మనం ఏదైతే ఇది 45 రూపాయల ఛాలెంజ్ ఉందో అది కంప్లీట్గా పూర్తి చేసుకోగలుగుతాం. అయితే ఈ 45 రూపాయలు మనం ఇలాగే ప్రతి నెల ప్రతిరోజు వేసుకుంటే మనకి నెలకు వచ్చేసి మనకి 1350 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనము సంవత్సరం కూడా ప్రతి రోజు ఇలా వేసుకొని అలాగా సంవత్సరం పాటు కంటిన్యూ చేస్తే కనుక మనకి వచ్చేసి అమౌంట్ 18,000 రూపాయలు అయితే అవుతుంది. 45 రూపాయలు అంటే కనుక చాలా అంటే చాలా ఇదిగా వేసుకోవచ్చు మనం. ఎందుకంటే కనుక మనం ఏదైనా కొన్నప్పుడు ప్రతిరోజు పాల ప్యాకెట్లు కను దేనికో దానికి మనం 100 రూపాయలు 200 రూపాయలు మారుస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనకి ఖచ్చితంగా 40 రూపాయలు 20 రూపాయలు అలాంటి చేంజ్ అన్నది వస్తూ ఉంటుంది. ఒకరోజు 40 రూపాయలు వేసి ఇంకో రోజు 20 రూపాయలు మాత్రమే వేస్తే తర్వాత రోజు ఇంకొక 60 రూపాయలు వేసి అట్లాగా ఈ 45 రూపాయల ఛాలెంజ్ని పూర్తిగా చేసుకోవచ్చు. ఇట్లా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కనుక ప్రతిరోజు ఇంట్లో చేసుకొని అలాగ నెల రోజులకి మనము 1350 రూపాయలు అయితే చేసుకుంటాం కదా. ఆ పొదుపుని మనం పోస్ట్ ఆఫీస్లోని ఆర్డీ కానీ లేదంటే బ్యాంక్ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఈ స్కీమ్ అయితే అవైలబుల్లో ఉంటుంది. అది ఆర్డీ రికరింగ్ డిపాజిట్. ఇది 5 సంవత్సరాల పాటు అయితే కట్టవలసి ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి ఇంట్రెస్ట్ రేట్ 6.7 వరకు వస్తుంది. అయితే మనం 1500 రూపాయల వరకు రౌండ్ ఫిగర్ చేసుకొని 1500 రూపాయల వరకు కూడా ప్రతి నెల మనం కట్టగలిగితే మనకి 5 సంవత్సరాలకి వచ్చేసరికి మనకి 90,000 రూపాయలు అయితే అవుతుంది.
అలాగా మనకి దానికి ఇంట్రెస్ట్ కలిసి 17,050 రూపాయలు ఇంట్రెస్ట్ కలిసి 1,07,050 రూపాయలు అయితే వస్తుంది 5 సంవత్సరాల తర్వాత. అలా కాకుండా మనం ఒక 15 సంవత్సరాల పాటు కట్టగలిగితే కనుక అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే పీపీఎఫ్లో కట్టుకోవచ్చు. అది మనం పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ ఈ స్కీమ్ అనేది అవైలబుల్లో ఉంటుంది. దీనికి వచ్చేసి ఇంట్రెస్ట్ రేటు 7.1%. అట్లాగా మనం ప్రతి నెల 1,500 రూపాయలు కడుతున్నట్లయితే కనుక సంవత్సరానికి వచ్చేసి 18,000 రూపాయలు అయితే అవుతుంది. అలాగా 15 సంవత్సరాల పాటు మనం కట్టిన అమౌంట్ వచ్చేసి 2,70,000 రూపాయలు అయితే అవుతుంది. మనకి ఈ 15 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మెచ్యూరిటీ తర్వాత 4,88,000 రూపాయలు అయితే మనము తీసుకుంటాం. ఎంత సింపుల్ పొదుపు, మన కాలేజ్కి వెళ్ళే పిల్లలు కూడా చేసుకోగలుగుతారు. 40 రూపాయలు 50 రూపాయలు అన్నవి. ఎవరైతే అస్సలు సేవింగ్స్ చేయలేకపోతున్నామో, బాగా టైట్గా ఉన్నామో అన్న వాళ్ళు ఇలాంటి సేవింగ్స్ అయితే ఖచ్చితంగా చేసుకోగలుగుతాము, ప్రయత్నిద్దాం. అయితే ఏంటంటే ముందు నేనేం చెప్తానంటే ఫస్ట్ మనము కంపల్సరీ ఒక హెల్త్ ఇన్సూరెన్స్, ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్, తర్వాత వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్. ఎవరి ఇన్కమ్ మీద అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆధారపడ్డారో వాళ్ళు కంపల్సరీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ లేదంటే ఎండోమెంట్ పాలసీ అంటే మనీ బ్యాక్ వస్తుంది, ప్లస్ ఈ ఇన్సూరెన్స్ కడుతున్న టైంలో మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. సో ఇలాంటి ఇన్సూరెన్స్ ఒకటి తీసుకోవాల్సిందే, health insurance and life insurance. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే మన మీద ఆధారపడ్డారో వాళ్ళు మనం ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో మనం లేనప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉండడానికి ఇది ఉంటుంది. ఇదండి, మనము పొదుపు చేయలేనప్పుడు ఇలాంటి చిన్న పొదుపైనా చేసినా మనము అమౌంట్ అనేది లక్షల్లో పొదుపు చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.